అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. నాగరాజ్ అన్న.
ఓకే, ఇది ఎక్కడండి?
మాది నిడమనూరు అన్న.
నిడమనూరు మండలం.
అవును
ఓకే, ఎమ్మెల్సీ బై ఎలక్షన్ నడుస్తూ ఉంది కదా, మీరు పట్టభద్రులే కదండి, ఓటు ఉందా అండి?
అవును అవును అవునది.
ఓకే, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
తీన్మార్ మల్లన్నకి వేద్దాం.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే నిరుద్యోగుల పట్ల ఇంతకుముందు ఎప్పటి నుంచో కొట్లాడుతుండు కదా, అలాంటి వ్యక్తి ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే అలాంటి వ్యక్తి ఖచ్చితంగా అవసరం కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నను గెలిపించాలని అనుకుంటున్నాం.
ఓకే, తమ రెండవ ప్రాధాన్య ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఒకటే ఓటు అన్న, రెండో ప్రాధాన్యత ఓటే లేదు, ఒకటే తీన్మార్ మల్లన్నకే.
ఓకే, తన ఆస్తులన్నీ గవర్నమెంట్కి రాసిచ్చి ఆయన జీరో పాలిటిక్స్కి వచ్చారు.
ఆ, అవును.
నేను ఈరోజు నేను ఎలా వచ్చానో రేపు నా పదే నా రాజకీయ జీవితం అయిపోయి తర్వాత కూడా నాది జీరోనే నా బ్యాలెన్స్ ఉంటుంది, మీకోసం నేను పనిచేయడానికి బయటకు వస్తా ఉన్నా అని అంటున్నారు.
ఉమ్.
దీన్ని మీరు స్వాగతిస్తున్నారా?
ఖచ్చితంగా స్వాగతిస్తాం అన్న. అది ఖచ్చితంగా అతను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. సత్యనారాయణ.
మీ ఎవరు?
మాది ఇక్కడే లోకల్ నిడమనూరు మండలం, గుంటుకగూడెం.
నిడమనూరు అండి. ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ నడుస్తూ ఉన్నాయి కదా, మీకు ఓటు ఉందా అండి?
నిడమనూరు. అవునా ఉంది.
ఓకే, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
Teenmar Mallanna.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అతను రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి కాదు.
ఓకే,
అతను ఒక ప్రశ్నించే గొంతుక. దానివల్ల అతనికి వెళ్తాం.
నిరుద్యోగులకు అండగా నిలబడతారని తనకి వేద్దామని అంటున్నారు.
అండగా అని. అవునండి,
ఓకే, అతను మరి అధికార పార్టీలో ఉన్నారు, మరి నిరుద్యోగులకి సమస్యలపై ఆయన గలమెత్తే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. అతను అధికార పార్టీలో లేనప్పుడు కూడా అధికార పార్టీకి చేయలే, అతను వ్యతిరేకంగానే కొట్లాడిండు.
ప్రస్తుతం మనం హాలేలో ఉన్నాము. ఇక్కడ పట్టుభద్రుడు ఉన్నాడు, ఇతన్ని మనం అడుగుదాం. మీ పేరు సార్?
నా పేరు హరీష్ అండి.
ఓకే, మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను శ్రీరామ్ ఫైనాన్స్లో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే, మీకు పట్టుభద్రు ఓటు ఉన్నదా అండి?
ఉందండి.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను ఈసారి తీన్మార్ మల్లన్నకి వేద్దాం.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
Teenmar Mallanna కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నంటే అధికార పక్షాన్ని తప్పు చేస్తే అడగగలుగుతాడు. ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ పార్టీ కూడా తప్పులు చేసినా వాళ్ళని ప్రశ్నించిండు. లాస్ట్ టైం కూడా నేను ఆయనకే వేసిన కాబట్టి అట్లాంటి వ్యక్తులు ఉంటే కొంచెం మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఆయనకి వేద్దాం అనుకుంటున్నాను.
ఓకే అండి, నేను ఎమ్మెల్సీ నామినేషన్ వేసే ముందు తనకున్న యావదాస్తి గవర్నమెంట్కి రాసి ఇచ్చి జీరో పాలిటిక్స్లోకి వచ్చారు. దీన్ని ఏ విధంగా మీరు స్వాగతిస్తా ఉన్నారు?
అది సంతోషకరమైన విషయం అండి. ఇప్పుడు రాజకీయాలకు వచ్చే వ్యక్తులు మొత్తం కూడా డబ్బులు సంపాదించుకుందామని వస్తారు, కానీ ఆయనకున్నది కూడా ప్రభుత్వానికే ఇచ్చిండు కాబట్టి అది శుభపరిణామం. నాకు కూడా మంచిగా అనిపించింది ఆయన చేయడం.
ఓకే, దాంతోపాటుగా అధికార పార్టీలో Mallanna గారు ఉన్నారు, ఈరోజు పోటీ చేస్తూ ఉన్నారు. ప్రశ్నించే తత్వం అతను ప్రశ్నించగలుగుతాడా? ఏదైనా సమస్యలు వస్తే మీ పక్షాన నిలబడగలుగుతాడా?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన ప్రశ్నించగలడండి. ఎందుకంటే నేను చూసినాం కదా, గతంలో మనం చూసినాం, ఆయన ఎలాంటి రాజకీయాల్లో లేడు. ఆయన ఒక టూ న్యూస్ ఛానల్ పెట్టుకుండు, ప్రైవేట్ ఇది మామూలుగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుండు, పెట్టుకొని కూడా ప్రభుత్వాన్ని ఆయన వ్యతిరేకించిండు, ప్రశ్నించిండు. ఆయనకు ఆ ధైర్యం కానీ ఆ సత్తా కానీ ఉంది ఆయనకు.
అలాంటి వ్యక్తులు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఉంటే నిరుద్యోగులకు ఎవరికైనా కానీ కొంచెం వాళ్ళకు బెటర్గా ఉంటుంది.
నమస్తే అన్న, మీ పేరు?
ఆ, నమస్తే. నా పేరు ఎం సంపత్ అన్న.
ఓకే, మీకు పట్టుభద్రుల ఓటు ఉందా?
ఆ,
ఓకే, ఇప్పుడు జరుగుతున్న బై ఎలక్షన్లో మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఆ, నేను teenmar Mallanna చేద్దాం.
తనకి ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ఆ, teenmar Mallanna ప్రతిపక్షాన్ని ఎదిరించి, ఆ, సరే ఆయన ప్రతిపక్షంలో ఉన్నా లేకపోతే అధికార పక్షంలో ఉన్నా కానీ ఎవరైనా ఎదిరించగల సత్తా అయితే ఉండదు.
ఓకే, తన అధికార పార్టీలో ఉన్నారు కదా, నిరుద్యోగుల సమస్యల పట్ల మీకు మద్దతుగా నిలబడతారంటారా?
ఆ, ఆ, నిలబడతాడు.
ప్రశ్నించే గొంతుగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతారా?
ఆ, ఆ, వెళ్ళగలుగుతాడు అన్న.
ఎంత మెజార్టీతో గెలుస్తారంటారు?
ఆ, ఇక్కడ భారీ మెజార్టీతో గెలవగలుగుతాడు.
నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే నమస్తే చెప్పండి. గోవిందన్న.
మీకు ఓటు ఉందా అన్న పట్టుభద్రుల?
ఆ, ఉన్నాను.
ఓకే, ఈరోజు బై ఎలక్షన్ నడుస్తూ ఉంది కదా, ఎవరికి ఓటు వేయదలుచుకున్నారు?
ఇక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాట్లాడే ప్రశ్నించే గొంతుక ఎవరుంటారో వాళ్ళకి ఓటేద్దామని చూస్తున్నాం.
ఓకే, ఇప్పటి వరకు నిరుద్యోగుల సమస్యల మీద అయితేనేమి, పట్టుభద్రుల విషయాలు అయితే ఎవరైతే ప్రశ్నించే గొంతుగా మీరు అనుకుంటా ఉన్నారు?
ప్రజెంట్ అయితే మేము అనుకో ఇప్పుడున్న పరిస్థితులల్లో అధికార పార్టీ నుంచి మన Mallanna గారు చేస్తున్నారు, వాళ్ళకి వేద్దామని చూస్తున్నాం.
ఓకే, అతనికే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఈ లాస్ట్ టైం కూడా అతను అధికార పార్టీ లేకపోయినా కానీ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడి కూడా చాలా గట్టి పోటీ ఇచ్చిండు. ప్రజెంట్ ఈసారి ఏంటంటే అధికార పార్టీలో ఉన్నాడు, ప్లస్ ఈసారి మా ఇంకా గట్టిగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఏదైనా పోరాడాలంటే అసెంబ్లీలో గట్టిగా మాట్లాడవచ్చు అని నా అభిప్రాయం.